స్వర్గీయ శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు కూటమి నాయకులు పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్లు మాట్లాడారు. వారి వెంట పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కందుకూరు సత్యనారాయణ, జనసేన పట్టణ అధ్యక్షుడు పొబ్బాసాయి తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడికి సమావేశం కావటం, వారికి నివాళులు అర్పించటం, వారి ఆత్మత్యాగానికి, వారి బలిదానానికి మనందరం కూడా నివాళులు అర్పించి వారి ఫలాలను మన అందరం కూడా అనుభవిస్తూ ఈరోజు మన స్వేచ్ఛా వాతావరణంలో జీవిస్తున్నాం. దానికి సంకేతంగా వారిని ఈరోజు అందరూ కూడా నెమరు వేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించి కావలి పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఒక మెట్టు ముందుకేసి మా కులానికి చెందిన వ్యక్తి, అందరికీ ఆరాధ్య దైవం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, తెలుగు భాష గౌరవాన్ని పెంచేందుకోసం ఆత్మ త్యాగానికి బలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని రంగులు వేయించడం, దాన్ని ఒక తుప్పుపట్టినటువంటి స్టేర్ కేసునంతటినీ కూడా రిపేర్ చేయించినందుకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్ గారు, వారి కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి ఆత్మ త్యాగానికి గుర్తుగా ఏ రోజైతే 1952 డిసెంబర్ 15వ తేదీన తను అసూలు